Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అరటిపళ్ళు అండి, చెట్టువి అనమాట. మామూలుగా అయితే హస్తం వచ్చినప్పుడు నేను వీడియో తీయలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక రెండో మిగిలిని అది తీసాననమాట. కాకపోతే ఇంకొంచెం లంచ్ టైంలో ఏంటంటే ఇంక తీసాననమాట. కొంచెం పెరుగన్నంలో తిందామని చెప్పి. చాలామందికి ఏంటంటే ఇక పెరుగన్నంలో అలవాటు అనమాట బనానా వచ్చేసి. నేనేందంటే అప్పుడప్పుడు తింటుంటాననమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పప్పు ఈరోజు దోసకాయ పప్పు చేశానండి. కొంచెం మీకు ముక్కలు చూపిస్తాను. నేనేందంటే ముక్కలు ముక్కలుగా అలానే ఉంచుతాననమాట. అంటే విడిగా పెడతాననమాట ముక్కలు వచ్చేసి. ఇప్పుడు కుక్కర్ పెడతాం కదా, అప్పుడు ఏంటంటే విడిగా పెడతాను ముక్కలు వచ్చేసి. పప్పు ఏమో విడిగా పెడతాను, 2 గిన్నెలు పెడతాననమాట. అప్పుడు ఏంటంటే విడివిడిగా ఉంటాయి. పప్పు వేయించినప్పుడు పప్పు ఉడికిన తర్వాత ఏంటంటే మేనుపుతాము కదా, కొంచెం మెత్తగా చేస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే తర్వాత వేస్తానమాట ముక్కలు వచ్చేసి. అప్పుడు ఏంటంటే ముక్కలు ముక్కలు తగులుతాయి అనమాట తినేటప్పుడు. ఇది వచ్చేసి ఏంటంటే కాకరకాయ కారం. మొన్న కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఏంటంటే చేపించాను అనమాట అత్తయ్య చేత. ఏంటంటే కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. ఏంటంటే కొంచెం ఏదో ఒకటి చట్నీ, నూరిన చట్నీయో నిల్వ చట్నీయో లేకపోతే ఏదన్నా కాకరకాయ కారం లాంటియో ఏదో ఒకటి ఇంకా పెట్టుకోవటం అలవాటు అనమాట మాకు వచ్చేసి. కర్రీతో పాటు ఏంటంటే ఇంకా అది కూడా పెట్టుకుంటుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు మీల్ వచ్చేసి రైస్, ఇక్కడ వచ్చేసి కాకరకాయ కారం అండి. అసలు చాలా బాగుంటుందండి. కాకపోతే వేడంటారు, కొంచెం చూసుకొని తినాలి. ఏంటంటే ఎక్కువగా కూడా తినకూడదు అనమాట కాకరకాయ కారం, వేడి, బాగా వేడి అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ కర్రీ వచ్చేసి దోసకాయ పప్పు అనమాట. ఇదండి ఈరోజు మీలు రైస్, కాకరకాయ కారం, నెక్స్ట్ పప్పు అండి, దోసకాయ పప్పు. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.